ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి అభ్యర్థులు కూడా నమస్కారం. ఈ యొక్క వీడియోలో మనం డిఎస్సికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా డిఎస్సి పరీక్ష వాయిదా వేయాలని ఎవరైతే కోరుకుంటున్నారో వారందరూ కూడా వీడియోని లైక్ చేయండి. సో ఈ యొక్క వీడియోలో ముఖ్యమైన అప్డేట్ అయితే తెలుసుకుందాం. సో డిఎస్సికి సంబంధించి ఖచ్చితంగా వాయిదా అయితే పడుతూ ఉంది. సో ఈ నేపథ్యంలో మీరు ఇంకొంచెం ప్రెజర్ వారి మీద క్రియేట్ చేయాలంటే ఈ సమయంలో ప్రతి ఒక్క డిఎస్సి అభ్యర్థి కూడా స్టేట్ ఎలక్షన్ కమిషన్కు, అదేవిధంగా సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కు మీరు మెయిల్స్ అయితే పంపాలి. ఓకేనా? సో చాలామంది పంపారు, ఇంకా పంపుతూ ఉన్నారు. మీరు కూడా ఇంకెవరైనా పంపకపోతే కనుక ఇప్పుడు పంపండి. సో ఎందుకంటే నోటిఫికేషన్ ఇచ్చిన దగ్గర నుంచి కూడా చాలా ప్రయత్నాలు అయితే చేశారు. ఇదే కూడా మన ఆఖరి ప్రయత్నం, అదేవిధంగా అంతిమ యుద్ధం కూడా. ఓకేనా? సో ఎవరు కూడా నిర్లక్ష్యం చేయవద్దు. సో డిఎస్సి ఖచ్చితంగా 100% పోస్ట్పోన్ అవ్వాలంటే మీరు మెయిల్స్ అయితే చేయండి. ఓకేనా? సో ఈ యొక్క టాస్క్ను ప్రతిష్టాత్మకంగా తీసుకుని ప్రతి డిఎస్సి అభ్యర్థి కూడా విజయవంతం చేస్తే ఖచ్చితంగా ఎన్నికలు అయ్యాకే డిఎస్సి పరీక్ష అయితే నిర్వహించేందుకు ఎలక్షన్ కమిషన్ వారు ఆదేశాలు అయితే జారీ చేస్తారు. ఓకేనా? సో మనకి పాజిటివ్గానే రెస్పాన్స్ అయితే రావడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పని అయితే చేయండి. సో డిఎస్సి అభ్యర్థులకు సంబంధించి స్టేట్ ఎలక్షన్ కమిషన్ మెయిల్ వచ్చి ceoandhrapradesh@eci.government.in, central election కమిషన్కి వచ్చి complaints@eci.government.in. ఓకేనా? సో ఈ రెండు మెయిల్స్కి మీరు మెయిల్ అయితే చేయాలి. సో ఏం మెయిల్ చేయాలి ఏంటి అనేది మీకు కావాలనుకుంటే అది కూడా వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి చెక్ చేయండి. సో ఎప్పటికప్పుడు మన ఛానల్లో అప్డేట్స్ అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. మరొక ఇన్ఫర్మేటివ్ అప్డేట్ కలుసుకుందాం. Thanks for watching. Have a nice day. Andhra Pradesh రాష్ట్రంలో మనకి డిఎస్సికి సంబంధించి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారందరికీ కూడా ఈ తక్కువ టైంలో ఉద్యోగం రావాలంటే చదివితే బిట్ మిస్ అవ్వని మరియు గన్ షాట్గా మార్కులు వచ్చే కంటెంట్స్ని ముందుగా పర్ఫెక్ట్గా చదవండి. అయితే కంటెంట్స్లో రాష్ట్రంలో మీకున్న ఒకే ఒక ఆప్షన్ దీక్షా పబ్లికేషన్స్. ఎందుకంటే AP DSC కోసం ప్రజెంట్ ఉన్న 2023 న్యూ టెక్స్ట్ బుక్స్ను line to line each and every line cover చేస్తూ, ఒక మాటలో చెప్పాలంటే అసలు మీరు కొత్త టెక్స్ట్ బుక్స్ని టచ్ చేయాల్సిన అవసరం లేకుండా 3 నుంచి 10వ తరగతి వరకు థియరీ ప్లస్ ప్రాక్టీస్ బిట్స్తో కూడా తయారు చేసిన Deeksha publications SGT all contents and try methods 9 books package అయితే మీకు ఆఫర్ అయితే 1800 రూపాయలకి పై బుక్స్ ఏ బుక్ షాప్లో దొరుకుతాయో అనేది తెలియాలంటే మీ జిల్లా పేరును 9963597645కు వాట్సాప్ చేయండి, మీ లేదా వీడియో డిస్క్రిప్షన్ చెక్ చేయండి. ఓకేనా?